సో అందరికీ హాయ్ అండి, welcome to Fast Wheels Telugu. So present మనం మాదాపూర్లోని ఐకార్స్లో ఉన్నాం. ఈ రోజు మనం ఈ వీడియోలో సో లేటెస్ట్ కార్స్ని కవర్ చేయబోతున్నాం. సో 2015 నుంచి 2022 వరకు అన్ని లేటెస్ట్ కార్స్ని కవర్ చేయబోతున్నాం. సో ఎవరైతే మనకు తక్కువ బడ్జెట్లో సెకండ్ హ్యాండ్ కార్ పర్చేజ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూడండి. చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. మనతో పాటు ఎంప్లాయ్ అజయ్ ఉన్నారు. Hi bro.
Hi sir.
So చెప్పండి బ్రో, I cars ఎన్ని కార్స్ ఉంటాయి?
ఇక మన దగ్గర వెహికల్స్ వచ్చి మొత్తం టోటల్ 130 వెహికల్స్ ఉంటాయి సార్.
130 వెహికల్స్.
130 వెహికల్స్ ఉంటాయి.
ఓకే.
డైలీ వచ్చేసి మనం మ్యాక్సిమం 5 డెలివరీ 6 డెలివరీస్ అవుతుంది మన దగ్గర.
అవునా?
ఇది మారుతి బెలినో ఆటోమేటిక్ సార్. మనకి 16 మోడల్, ఓన్లీ 23,000 తిరిగింది. 690 నెగోషియబుల్ చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకి 650లో వచ్చేస్తుంది ప్రైస్.
ఓకే,
పెట్రోల్
6,50,000లో వస్తుందా?
6,50,000లో వచ్చేస్తుంది సార్.
ఇంకేమైనా ఉంటుందా ప్రైస్ నెగోషియబుల్?
ఇంకా ప్రైస్ మాట్లాడితే కస్టమర్తో 10,000 దాకా తగ్గించవచ్చు.
అవునా? లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. ఓపెన్ చేయ బ్రో. సీట్ చూడొచ్చు, చాలా నీట్గా ఉన్నాయి. చెప్పండి బ్రో, ఏమున్నాయి?
దీంట్లో మన ఆటోమేటిక్ సార్, ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. Top end model automatic petrol. ఇది మారుతి డిజైర్ సార్. మనకి VXI 16 model, only 44,000 తిరిగింది. రీడింగ్ కూడా genuine reading, single owner vehicle.
Okay.
Vehicle వచ్చి 640 నెగోషియబుల్ చెప్తున్నారు. పెట్రోల్ మనకి తక్కువ ప్రైస్లో వస్తుంది, 580 570 ప్రైస్లో వస్తుంది మనకి బెస్ట్ ప్రైస్లో. వెహికల్ అయితే కండిషన్లో ఉంది సార్, ఫుల్ కండిషన్లో ఉంది. వెహికల్ కూడా షోరూమ్ పెయింట్లో ఉంది వెహికల్.
అవునా?
ఓన్లీ 44,000 తిరిగింది. రివెన్ కూడా చాలా.
పాటు ఎంప్లాయీ కార్తిక్ గారు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి. Yeah sir, 2011 i10 Sports second version, 60,000 తిరిగింది బండి, షోరూమ్ ట్రాక్ ఇది. స్పోర్ట్స్ అంటే AC, power steering, power windows, వెనకాల వైపర్ అన్నీ వస్తాయి ఆప్షన్స్. 340 కోట్ చేస్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది వెహికల్ ప్రైస్. ఫిక్స్డ్ ప్రైస్ కాదు అది. మీరు వచ్చి ఒకసారి మాట్లాడుకుంటే అరౌండ్ 270, 250 నుంచి 270, 280 ఆ బడ్జెట్లో వెహికల్ వస్తుంది. యా, ఇది 2018 మోడల్ అండి. మారుతి బెలినో సిగ్మా వర్షన్ ఇది. వచ్చి 58,000 తిరిగిన వెహికల్, రెడ్ కలర్ వెహికల్. 620 కోట్ చేస్తున్నారు, 625. నెగోషియబుల్ అనేది 580, 585 బడ్జెట్లో వస్తుంది.
ఓకే.
ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది వెహికల్కి. Less demand vehicle, లో మెయింటెనెన్స్, మంచి మైలేజ్ ఉంటుంది వెహికల్కి.
ఓకే. ఎలా ఉందన్న వెహికల్? ఎలా ఉంది కండిషన్?
వెహికల్ కండిషన్ చాలా బాగుంది సార్. వర్క్ 1 రూపీ వర్క్ లేదు.
అవునా?
తీసుకొని జనరల్ సర్వీస్, వాటర్ వాషింగ్ చేసుకొని నడిపించుకోవాలండి.
19 మోడలా?
18 మోడల్ అండి ఇది.
Okay.
18 Sigma version, petrol version అండి ఇది.
ఏముంటుంది?
ఇంటీరియర్ చాలా బాగుంటుందండి ఇది. సింగిల్ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సిగ్మా వర్షన్ ఇది. కీ స్టార్ట్ బటన్ ఉంటుంది. ఇంటీరియర్ చాలా మెయింటైన్ చేశారు. సింగిల్ ఓనర్ వెహికల్. మీకు టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ అవన్నీ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు కస్టమర్. ఓవరాల్ ఏంటంటే వెహికల్ నీట్గా మెయింటైన్ చేసుకున్నారు కస్టమర్. సింగిల్ ఓనరు. మీరు వచ్చి వెహికల్ ఓన్లీ తీసుకొని నడిపించుకోవాలి.
పెట్రోల్ అనేది?
ఓన్లీ పెట్రోల్ వెహికల్ అండి ఇది.
రైట్.
మైలేజ్ 16 సిటీలో వస్తుంది. హైవేలో 17, 18 టచ్ అవుతుందండి, స్పీడ్ తక్కువ వెళ్తే మనకి. యా, ఇది 2017 వెహికల్ వచ్చి automatic Maruti Baleno Zeta second version అండి ఇది. 76,000 showroom track vehicle, blue colour vehicle. అల్ఫాకి ఏంటంటే మనకి హాలోజన్ లైట్స్ వస్తాయి, దీనికేమో జెటా కాబట్టి నార్మల్ లైట్స్ వస్తున్నాయి. ఇది వచ్చి ఆటోమేటిక్, క్లచ్ ఉండదు. Second top model, alloy wheels అన్ని ఫిట్టింగ్ ఉంటాయి. మైలేజ్ వచ్చి 12 to 14 మధ్యలో మైలేజ్ ఉంటుంది. సిటీ మైలేజ్ హైవేలో 16 వస్తుంది మైలేజ్. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది వెహికల్కి.
పెట్రోల్ డీజిల్ అనేది?
పెట్రోల్ వెహికల్ అండి, ఆటోమేటిక్ ఇది.
పెట్రోల్ వెహికల్ అన్న. ఎంత ప్రైస్ వస్తుందన్న?
మైలేజ్ వచ్చి సిటీలో 15 అట్లా వస్తుంది.
Price price price
ఇది ప్రైస్ కోటింగ్ వచ్చి 750 కోట్ చేస్తున్నాము. నెగోషియబుల్ అరౌండ్ 7, 720 ఆ బడ్జెట్లో ఉంటుంది, 7 ల్యాక్.
మోడల్?
ఇంకేమైనా మన కస్టమర్ ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడితే ఇంకేం తగ్గుతుంది ప్రైస్ అనేది.
రైట్. మోడల్ ఏమైనా?
మోడల్ వచ్చి 2017 మోడల్ ఇది.
70.
2016 model Elite i20 Asta ఇది. ఇది ఎలైట్ i20 active ఇది. 2016 మోడల్, 20,000 తిరిగింది, చాలా తక్కువ తిరిగింది వెహికల్. ఇది కూడా ఏంటంటే యాక్టివ్ ఎస్ అంటారు. 655 కోట్ చేస్తున్నారు. పెట్రోల్ వర్షన్ ఇది. నెగోషియబుల్ అనేది కూర్చుంటే అరౌండ్ 6 ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది వెహికల్.
6 ల్యాక్స్లో వస్తుందా?
అవునండి.
ఓకే. షోరూమ్ ట్రాక్ ఉందా? 20,000 అంటున్నాను.
షోరూమ్ ట్రాక్ 20,000 తిరిగింది. ఎక్కడ కలర్ కూడా కాలేదు, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది బండి.
అవును.
ఇది మోడల్ వచ్చి మారుతి బెలినో సిగ్మా ఇది. సెకండ్ థర్డ్ వర్షన్ ఇది.
Okay.
2016 model vehicle ఇది. Telangana passing vehicle, diesel vehicle. Mileage సిటీలో 20 వస్తుంది, హైవేలో 25 వరకు మైలేజ్ ఉంటుంది. ప్రజెంట్ కిలోమీటర్ రీడింగ్ వచ్చి 81,000 ఉంది. రీడింగ్ జెన్యూన్ ఇది. షోరూమ్ ట్రాక్, ట్యాంపరింగ్ ఏం చేయలేదు. మనం 630 కోట్ చేస్తున్నాం వెహికల్, 630 అట్లా. నెగోషియబుల్ చేసుకుంటే వెహికల్ ఫైనల్గా మనకు 570 ఆ బడ్జెట్లో వస్తుంది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వెహికల్ కండిషన్ చాలా బాగుంది. డీజిల్ వర్షన్ ఇది.
ఓకే. సో
ఆటోమేటిక్ కాదు, మాన్యువల్ వెహికల్ ఇది.
మాన్యువల్?
మాన్యువల్ అండి ఇది.
మోడల్ ఏదన్నారు?
మోడల్ వచ్చి 2016, 16 మోడల్ ఇది. వెహికల్ ఎక్కడ కలర్ కూడా కాలే, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది వెహికల్.
ఓకే.
సార్, ఇది Volkswagen Polo GT TSI automatic without clutch vehicle, petrol version ఇది. 2015 మోడల్, 70,000 తిరిగిన వెహికల్. ప్రైస్ కోటింగ్ వచ్చి అరౌండ్ 680 కోటింగ్ ఉంటుంది. నెగోషియబుల్ 640, 630 బడ్జెట్లో వస్తుంది.
రైట్.
అంతే, నీకేమైనా కావాలా?
పెట్రోల్ డీజిల్ అన్నా?
పెట్రోల్ వెహికల్ అండి. Sir, Hyundai i20, Elite i20 Asta, fully top end vehicle, six air bags, petrol version ఇది. 70,000 తిరిగింది. Year of manufacturing 2015 model. Vehicle price quoting వచ్చి 640 కోటింగ్ ఉంది. 570, 580 బడ్జెట్లో వెహికల్ వస్తుందండి.
ఓకే. మోడల్?
మోడల్ 15 మోడల్ అండి. ఆస్టా పెట్రోల్ టాప్ మోడల్ అండి. ఇది హోండా అమేజ్ అండి. హోండా వెహికల్ వాళ్ళది. డీజిల్ వర్షన్ ఇది. సిటీ మైలేజ్ వచ్చి నీకు manual vehicle, city mileage 18 to 20 వస్తుంది. హైవేలో 25, 26 వస్తుంది mileage. 2014 year of manufacturing, 72,000 kilometer reading coverage ఉంది. జెన్యున్ రీడింగ్ అది వెహికల్. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. సెకండ్ కీ కూడా ఉంది. Single owner vehicle. 525 quote చేస్తున్నారు. రీడింగ్ జెన్యున్ కాబట్టి మనకు 5 ల్యాక్స్ వరకు వెహికల్ వస్తుందండి.
5 ల్యాక్లో వస్తుందా?
5 ల్యాక్స్ వరకు వస్తుంది. ఎందుకంటే నెగోషియబుల్ తక్కువ ఉందంటే రీడింగ్ జెన్యున్ కాబట్టి. Single owner vehicle, genuine vehicle, non flooded, non accident.
పెట్రోలేగా?
Diesel version అండి ఇది.
డీజిలా? ఓకే.
సిటీ మైలేజ్ 20+ వస్తుందండి.
రైట్.
ఇది మారుతి సియాస్ అల్ఫా టాప్ మోడల్ ఇది. 2019 మోడల్, 66,000 తిరిగింది, 66,000 తిరిగింది వెహికల్. ఆటోమేటిక్ ఇది, పెట్రోల్ వర్షన్ ఇది. Year of manufacturing 2019, 850 quote చేస్తున్నారు. బ్లాక్ కలర్ వెహికల్. నెగోషియబుల్ అనేది 8 ల్యాక్స్ బడ్జెట్లో ఉంటుంది వెహికల్ ఇది.
8 ల్యాక్లో వస్తుందా?
8 ల్యాక్స్లో వస్తుంది. Year of manufacturing 2019, petrol ఇది. ఇది మహీంద్రా జైలో, మహీంద్రా వాళ్ళది, 8 seater vehicle, 2013 model. Reading వచ్చి 97,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది. Single owner vehicle. Price quoting వచ్చి 550 కోట్ చేస్తున్నారు.
నెగోషియబుల్ వచ్చి 480 ఆ బడ్జెట్లో వస్తుంది వెహికల్ ఇది.
4,80,000 వస్తుందా?
అవునండి, 2013 మోడల్ ఇది.
మనకు ఇది 8 సీటర్ వెహికల్. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. మనకు బడ్జెట్లో వస్తుంది. అరౌండ్ 4 పాయింట్ ఎంతలో వస్తుంది?
8 అండి, 4.8 బడ్జెట్లో వస్తుంది. సింగిల్ ఓనరు, జెన్యున్ వెహికల్, ఎక్కడ టచ్ అప్ కూడా కాలేదు, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది.
ఓకే, అవును. చెప్పండి, ఏ మోడల్ అది?
సార్ మోడల్ వచ్చి క్విడ్ ఆటోమేటిక్ ఇది, క్లైంబర్ అంటారు, లిమిటెడ్ ఎడిషన్, రెనాల్ట్ కంపెనీ వాళ్ళది. Year of manufacturing 2022, automatic, clutch ఉండదు వెహికల్కి. ఓన్లీ 12,000 తిరిగింది, very less driven vehicle, stepney unused, stepney వాడలేదు. 585 కోట్ చేస్తున్నాం వెహికల్ది. దీనిలో మీకు అన్ని ఫీచర్స్ ఉంటాయి, AC, power steering, power windows, play inbuilt audio system, touch screen, reverse cam, air bags, ABS, అన్ని ఆప్షన్స్ ఉంటాయండి. వెహికల్ చాలా కంఫర్ట్ ఉంటుంది. సిటీ మైలేజ్ వచ్చి 16 to 18 వస్తుంది, హైవేలో 22 వస్తుంది. 1 litre engine vehicle, 22 model, only 1 year vehicle ఇది, 1.5 1 year 3 months vehicle. 585 quote చేస్తున్నారు. నెగోషియబుల్ అనేది 5 పైన ఏమైనా ఆఫర్ ఉంటే క్లోజ్ చేయొచ్చు సార్ వెహికల్. ఓకే సరే, ఇది మారుతి వ్యాగనార్ అండి, మారుతి కంపెనీ వాళ్ళది. Automatic vehicle, VXI petrol, less driven vehicle, single owner vehicle, maroon red colour, top model ఇది, VXI. 2000 year of manufacturing 2017 model, kilometre reading 38,000 తిరిగింది, ఆటోమేటిక్. ప్రైస్ కోటింగ్ వచ్చి 520 అట్లా కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ అనేది అరౌండ్ 440, 450 బడ్జెట్లో వస్తుంది వెహికల్ ఇది.
పెట్రోలేగా?
పెట్రోల్ వర్షన్ ఇది, ఆటోమేటిక్ అండి, వితౌట్ క్లచ్ వెహికల్ ఇది. ఇది మారుతి ఆల్టో, లో మెయింటెనెన్స్ వెహికల్, మైలేజ్ వచ్చి 18 to 20 వస్తుంది. LXI version ఇది, ఏసీ, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి ఫ్రంట్. 17 మోడల్ ఇది, year of manufacturing, kilometre reading only 55,000 తిరిగింది. చిన్న ఫ్యామిలీ, లో బడ్జెట్ వెహికల్, చాలా బాగుంటుంది, లో maintenance vehicle. Price quoting around 3 lakhs బడ్జెట్లో ఉంటుంది. నెగోషియబుల్ చేసుకుంటే 280 ఆ బడ్జెట్లో వస్తుంది. చాలా ఫ్రెండ్లీ వెహికల్, లో మెయింటెనెన్స్ వెహికల్ ఇది.
2,80,000, 2,80,000 వస్తుందా?
280 ఆ బడ్జెట్లో వెహికల్ వస్తుందండి ప్రైస్ ఇది.
17 మోడలా?
17 మోడల్ LXI ఇది. ఇది మహీంద్రా XUV 500 W10, fully top model, 8 air bags with sun roof, push start button ఇది. 2016 మోడల్, 1,04,000 జెన్యూన్ తిరిగింది. White colour vehicle, 8 seater ఇది. కోటింగ్ ప్రైస్ వచ్చి 1150 అట్లా కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ చేసుకుంటే అరౌండ్ 1080 ఆ బడ్జెట్లో వస్తుంది వెహికల్ ఇది. అయితే 2019 model Hyundai i20 Sports Plus, automatic, without clutch ఇది కూడా. ఇప్పుడు క్రేజ్ ఆటోమేటిక్ ఎక్కువ ఉంది కాబట్టి ఆటోమేటిక్ వీడియోస్ ఎక్కువ తీస్తున్నాను. 2019 మోడల్ ఇది, 19,000 తిరిగింది, 19,000 తిరిగింది అంతే వెహికల్. 965 కోట్ చేస్తున్నారు. తగ్గిస్తే వెహికల్ ప్రైస్ 9 ల్యాక్స్ వరకు వస్తుందండి.
మోడల్ ఏదన్నా?
19 మోడల్ అండి ఇది.
ఓకే.
కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ కూడా ఉంది 24 ఆగస్ట్ వరకు. ఇది వెహికల్ వచ్చి 2019 మోడల్ MG Hector అండి, షార్ప్ వెహికల్ ఇది. Second top model vehicle, 5 seater vehicle, 1,53,000 తిరిగింది. Showroom track vehicle, diesel version అండి, మాన్యువల్ ట్రాన్సాక్షన్ ఇది.
ఓకే.
కండిషన్ చాలా బాగుంది, రీడింగ్ కూడా చాలా జెన్యున్. మనం కోటింగ్ ప్రైస్ 1885, 1685 కోట్ చేస్తున్నాము.
ఓకే.
నెగోషియబుల్ అనేది 10% ఉంటుంది. మనం వచ్చి మాట్లాడుకుంటే నెగోషియబుల్ అవుతుంది.
అంటే ఎంత ప్రైస్ రావచ్చు మ్యాక్సిమం ప్రైస్
ఎంత 16 అబోవ్ ఏమైనా ప్రైస్ మాట్లాడితే మనకి నెగోషియబుల్ అనేది వస్తుంది సార్.
అంటే ప్రైస్ అన్న, ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది?
ప్రైస్ వచ్చి మనకి 1650, 1630 బడ్జెట్లో వస్తుంది సార్.
ఓకే, 19 మోడల్ కదా?
19 model MG Hector sharp diesel vehicle, 5 seater vehicle అనేది.
న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
న్యూ కార్ వచ్చి మీకు 23-24 ల్యాక్స్ ఉంటుందండి ఆన్ రోడ్ ప్రైస్.
అవునా?
ఇది మారుతి స్విఫ్ట్ అండి, 2017 మోడల్, పెట్రోల్, 79,000 తిరిగింది vehicle. Silver colour, single owner vehicle, maintenance చాలా బాగుంది. వెహికల్ మైలేజ్ వచ్చి 14 to 15, 16 మధ్యలో వస్తుంది మైలేజ్. రీడింగ్ 79,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్. మనం కోటింగ్ వచ్చి 6.30 కోట్ చేస్తున్నాము.
ఓకే,
కూర్చొని నెగోషియబుల్ చేసుకుంటే మనకి అరౌండ్ 580 ఆ బడ్జెట్లో వెహికల్ నెగోషియబుల్ అవుతుంది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది.
మోడల్ ఏదన్నా?
మోడల్ వచ్చి 17 VXI second model, AC, power steering, single single air bag ఉంటుంది సార్ వెహికల్కి.
మనకు ఐ కార్స్లో చాలా కార్స్ మనం కవర్ చేసినాం, మోర్ దెన్ ఒక 15-20 కార్స్ కవర్ చేసినాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే మనతో పాటు కార్తిక్ గారు ఉన్నారు.
హాయ్ అండి.
సో ఇతనితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేశాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.